అత్యంత పవిత్రమైన కార్తీక మాసం ఈ రోజు కార్తీక పౌర్ణమి మూడవ సోమవారం సందర్భంగా ప్రధాన శివాలయాలు భక్తులతో కిటకిట్లాడుతున్నాయి వైఎస్సార్ కడప జిల్లా పద్వేల్ పట్టణంలోని శ్రీ రూపారాంపేట శివానంద స్వామి దేవాలయంలో శివ పార్వతులకు కళ్యాణ ఏర్పాట్లు ప్రముఖ రైల్వే కాంట్రాక్టర్ వద్దిబోయిన రెడ్డి ఆధ్వర్యంలో శోభాయమానంగా ఏర్పాట్లు గావించి కళ్యాణాన్ని కమనీయంగా శాస్త్రోక్తంగా జరిపించారు భక్తులు కార్తీక దీపాలు వెలిగించి పనులు పలహారాలతో నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు ఆలయ మారుమోగింది ఓం అంటూ భక్తులు శివనామస్మరణతో ఆ ప్రాంతం అంతా దద్దరితోంది అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడంతో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ చైర్మన్ పాటురి శివశంకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆలయ కమిటీ వారు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు శివాలయానికి హాజరైన భక్తులకు ఆలయ కమిటీ వారు తీర్థ ప్రసాదాలు అందించారు వచ్చిన భక్తులకు అన్నదన కార్యక్రమాన్ని ಪರಮೇಶ್ವರನಿಗೆ ವಿವಾಹ ಹೊৎসನನ್ನ ನೆರಪಿನಾರು ಮರಣ ಒಂದು ಕಾರಣಕ್ಕೆ ಆ ಮಹಾ ಯಜ್ಞಾನಿ ಬೆಳೆತ್ತಾರು ಅವರು ಆ ದಕ್ಷಿಣ ಪ್ರಜಾಪತಿ ಮೈ ಆ ಯಜ್ಞಾನಿ ಅಂಧರಿಗೆ ಆಹ್ವಾನಿಸಿದರು ಅಷ್ಟೃಪಾರುಣೋ ಬ್ರಹ್ಮ ವಿಶ್ವನೋ ನಿಗದಾತಿ ಶಕ್ವತಿ ದೇವತೆರನ್ನೇ ಕೂಡ ಆయన ಆಹ್ವಾನitar. ಆದರೆ ಪರಮ ಲಲ ವಾಲಾಗರಮಯನటువంటి ವಿಷ್ಣು మరి ఎంత చెప్పినా కూడా ఆ మహాతటి పార్వతీదేవి బాగా పుట్టినటువంటి ఆ మహాతడి చాలా బాధపడుతుండటానికి మనము ఎలా వెళ్ళాలి నేనైతే ఆ యజ్ఞాన్ని చెప్పానట మరి ఆ పరమేశ్వరుడు అక్కడ చూస్తూ ఉన్నానట ఆ హిమవంతుడు ఈ అమ్మవారు హిమవంతుడు యొక్క పుత్రిగా దాన్ని ఆశ్రయం చేసేదానికి మీ అనుష్ఠానం కొరకు ఈ பாரவாரி தீர்முட அந்த ஜபம் போட்டு اوه توهان کي نموني ڏيڻو آهي

దేవుడికి ఇంత ఎం కని मरగన పలజేయండి ఎవరు ఆదికాలి ఎవరు యాడ్ చేయిను స్వామీ ఇల్ల ఎక్కడ నా దగ్గర ఉన్నాయా ఏయ్ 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 ఏ పరిదేవుడికి ఆ పరమేశ్వరుడికి నేరుగా ఆ యజశాలకు వెళ్ళిందట ఆ నక్షత్రాలకి బ్రహ్మాండమైనటువంటి అష్టవశువులతో ద్వాద ఆదిత్యులతో మరి బ్రహ్మ విష్ణు చక్కోటి దేవతలందరూ కూడా చాలా బాధపడుతూ బాధపడుతూ టికెట్ తీసుకోండి సెషం టికెట్ తీసుకున్నా మంచి